హాయ్. మానవుడు తన చేసిన తప్పుని ఒప్పుకుంటాడా? తెలిసి చేసిన తెలియక చేసిన కొన్ని తప్పులు చేస్తూ ఉంటాం. అవి ఒప్పుకోగలమా? ఒప్పుకోలేము. ప్రతి మనిషి కూడా తను చేసిన తప్పుని ఒప్పుకోడు, తప్పించుకుంటాడు, కవర్ చేసుకుంటాడు, లేదంటే పక్కనున్న వాళ్ళ మీద గెంటేస్తాడు. ఏ మనిషి కూడా తప్పు, నేను తప్పు చేశాను అని ఒప్పుకోడు. లేదనుకోండి, నిజంగా తప్పు చేసి దొరికేహాడు, రెడ్ హ్యాండెడ్గా దొరికేహాడు అనుకోండి, అప్పుడు చక్కని ఫ్లాష్ బ్యాక్ చెప్తారు, చూడచక్కని ఫ్లాష్ బ్యాక్ చెప్తారు. మన సినిమాలో చూస్తే సినిమా హీరో ఎక్కడ లేని దొంగతనాలు, ఎక్కడ లేని హత్యలు చేసేస్తూ ఉంటాడు ఫస్ట్ హాఫ్లో. ఇదేంటి హీరో దొంగతనాలు చేస్తున్నాడు, హత్యలు చేస్తున్నాడు అనుకుంటాం. సెకండ్ హాఫ్లో చక్కని ఫ్లాష్ బ్యాక్ వస్తుంది. ఈ కారణంగా హీరో దొంగతనాలు చేస్తున్నాడు, ఈ కారణంగా హీరో హత్యలు చేస్తున్నాడు, అందువల్ల హీరో అయిపోతాడు, దొంగల్లా హీరో అయిపోతాడు ఆ ఫ్లాష్ బ్యాక్ కారణంగా. ఆ ఫ్లాష్ బ్యాక్ లేదనుకోండి, హీరో హీరో అవడు, దొంగే అవుతాడు. అందువల్ల తప్పు చేసిన వారు ఒకవేళ దొరికితే చక్కని ఫ్లాష్ బ్యాక్ అనేది మనకు వినిపిస్తారు. మనం ఆ ఫ్లాష్ బ్యాక్ వినేసి మనం సెంటిమెంటల్గా ఫీల్ అయిపోయి ఎమోషనల్గా ఫీల్ అయిపోతాం. తప్పు అనేది ఎవరో కూడా అంగీకరించరు.